Hello all, welcome to our channel. Thumbnail చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది, ఏంటి తక్కువ ప్రీమియంకి మనకే రిటర్న్ క్యాష్ బ్యాక్ ఇచ్చే పాలసీ గురించి మీకు తెలుసా? అదే అండి, Tata AIA life insurance వారి saving policy Smart Value Income Plan, the best policy for kids and adults. అయితే ఈ పాలసీలో మరి ప్రీమియం ఎంత ఉంటుంది, మన క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది, ఫైనల్గా మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది, ఎలిజిబుల్ ఏజ్ ఎంత, ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న పాలసీ పేరు Smart Value Income Plan, the best policy for kids and adults. Okay, దీని యొక్క ఎలిజిబుల్ ఏజ్ ఎంత అంటే ముప్పై రోజుల బేబీ, అంటే పుట్టినాక ముప్పై రోజులు వచ్చిన బేబీ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అడల్ట్స్ వరకు ఈ పాలసీ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ పాలసీ తీసుకుంటే చాలా బెనిఫిట్స్ పొందవచ్చండి. ఎలా అంటే ఆ పుట్టిన బాబుకు ఆధార్ కార్డు వచ్చినప్పటి నుంచి ఈ పాలసీ చేసుకోవచ్చండి. అయితే ఆ బాబుకి హోల్ లైఫ్ హండ్రెడ్ ఇయర్స్ వచ్చే వరకు మనము మెచ్యూరిటీ ఏజ్ పెట్టుకోవచ్చు. అంటే మనం ఆ పుట్టిన బాబుకి ఇయర్ వన్ ఇయర్లో మనం పాలసీ చేస్తే ఆ హండ్రెడ్ ఇయర్స్ వరకు కూడా క్యాష్ బ్యాక్ అనేది మన అకౌంట్లో యాడ్ అవుతూ ఉంటుంది అండి. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్లో మనము ముప్పై వేలు ప్రీమియం పే చేసాము. ఆ పే చేసిన నెక్స్ట్ ఇయరే ఆ ముప్పై వేలలో ఫార్టీ పర్సెంట్ ఎంత అవుతుందండి? పన్నెండు వేల నూట యాభై రూపాయలు. ఇవి మన అకౌంట్లోకి వచ్చేస్తాయి. సెకండ్ ఇయర్ నుంచి పే చేసిన సెకండ్ ఇయర్ నుంచి ఆ మెచ్యూరిటీ ఏజ్ ఎంత పెట్టుకుంటామో అప్పటి వరకు మనకి క్యాష్ బ్యాక్ అనేది మన దాంట్లో యాడ్ అవుతుంది. మనం పే చేయడం ట్వెల్వ్ ఇయర్స్ పే చేయాలి. ఫస్ట్ ఇయర్ పే చేసిన నెక్స్ట్ ఇయర్ నుంచి మాత్రం క్యాష్ బ్యాక్ వస్తుంది అండి. మనం పే చేసేది ట్వెల్వ్ ఇయర్స్. ట్వెల్వ్ ఇయర్స్ మనము ప్రీమియం పే చేసిన తర్వాత థర్టీన్త్ ఇయర్ నుంచి ఆపేస్తాం కదండి. ట్వెల్వ్ ఇయర్స్ పే చేసి ఆపేసినాం, థర్టీన్త్ ఇయర్ నుంచి కూడా మన క్యాష్ బ్యాక్ మన అకౌంట్లో వస్తూనే ఉంటుంది. బాగుంది కదండి. మెచ్యూరిటీ పీరియడ్లో హండ్రెడ్ ఇయర్స్ పెట్టుకుంటే హండ్రెడ్ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్ పెట్టుకుంటే ఎయిటీ ఇయర్స్, సిక్స్టీ ఇయర్స్ పెట్టుకుంటే sixty years, twenty to hundred years వరకు మన మెచ్యూరిటీ ఏజ్ ఎంతైనా పెట్టుకోవచ్చండి. మనం ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత అమౌంట్ మనకు వస్తుంది. మెచ్యూరిటీ పీరియడ్లో అతి తక్కువ ప్రీమియంతో లక్షల్లో కవరేజ్ తీసుకునే బెస్ట్ పాలసీ కదండి ఇది. సరే అండి, ఒకసారి మనం ఈ పాలసీ గురించిన ఇలస్ట్రేషన్ చూద్దామా? ఇక్కడ చూడండి, ప్రీమియం లిమిటెడ్ పే అంటే మనం ఇయర్లీ ఇయర్లీ పే చేస్తున్నాము. నెక్స్ట్ పీరియడ్ ఎంత పెట్టుకున్నామండి పే చేసేది? ప్రీమియం పేమెంట్ టర్మ్ అంటారు దీన్ని. ట్వెల్వ్ ఇయర్స్ పే చేయాలి. హోల్ లైఫ్ కావాలనుకుంటే ఎస్ పెట్టుకోవాలి. లేదు మాకు సెలెక్టెడ్ ట్వంటీ ఇయర్స్ పెట్టుకుంటాము, ఫార్టీ ఇయర్స్ పెట్టుకుంటాము, ఎయిటీ ఇయర్స్ పెట్టుకుంటాం, ఇలాంటి ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫార్టీ ఇయర్స్ పెట్టాము. Next annualised premium thirty thirty అయినా పెట్టుకోవచ్చు, ఫార్టీ అయినా పెట్టుకోవచ్చు, fifty, one lakh, two lakhs, five lakhs ఇలా ఎంత పెట్టుకుంటే అంత మనం పెట్టుకున్న ప్రీమియం అమౌంట్లో నుంచి మనమే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ పెట్టుకున్న ప్రీమియం అమౌంట్లో నుంచి మనకు ఫార్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది అండి. ఇది కూడా ఒకసారి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ వన్ ఇయర్ పాపకి థర్టీ థౌజండ్ ప్రీమియం పెట్టుకుంటే మనకి ఎంత క్యాష్ బ్యాక్ వస్తుంది, టర్మినల్ బోనస్లు ఎంత వస్తున్నాయి, లాస్ట్కి మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుందో ఒకసారి చెప్తాను. ఫస్ట్ రెడ్ లైన్లో ఉన్నది చూడండి, వన్ ఇయర్ పాపది తీసుకొని చూసినట్లయితే మనము ఇయర్లీ పే చేసేది ముప్పై వేలు, ట్వెల్వ్ ఇయర్స్కి త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అవుతుంది. మనం కవరేజ్ ఎంత పెట్టినాము, ఫార్టీ ఇయర్స్ పెట్టినాము, అంటే ఫార్టీ ఇయర్స్కి ఆ మెచ్యూరిటీ అమౌంట్ తీసుకోవచ్చు ఆ పాప. ఇక్కడ రెడ్ కలర్ లైన్లో ఎయిట్ పర్సెంట్ అని కనిపిస్తుంది చూడండి, దాంట్లో అది మనకు వచ్చే క్యాష్ బ్యాక్ అన్నట్టు. ముప్పై వేలకు ఫార్టీ పర్సెంట్ అంటే పన్నెండు వేల నూట యాభై రూపాయలు. ఆ పాప మెచ్యూరిటీ అమౌంట్ ఎంత, ఫార్టీ ఇయర్స్ వరకు వస్తూనే ఉంటాయండి. నెక్స్ట్ లైట్ బ్లూ కలర్ దాంట్లో చూడండి, మనకు ఒకవేళ ఆ ఫార్టీ ఇయర్స్ వరకు ఎలాంటి రిస్క్ కాకుండా ఆ బేబీ అయినా అడల్ట్స్ చేసుకుంటే వాళ్ళ పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా టెర్మినల్ బోనస్ ఎంత వస్తుంది అంటే four lakhs ninety two thousand ఇస్తారండి. Next sum assured, sum assured అంటే ఏదైనా రిస్క్ అయినప్పుడు ఇచ్చే amount three lakhs seventy eight thousand. ఈ రెండు కలిపి మనకు లాస్ట్లో మెచ్యూరిటీ అమౌంట్ ఇస్తారండి. ఎంత వస్తుంది, ఎనిమిది లక్షల డెబ్బై వేల ఆరు వందల రూపాయలు. మళ్ళీ దీనికి ప్లస్ క్యాష్ బోనస్, ఇదంతా కలిపి మనం తీసుకునే అమౌంట్ పదమూడు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల రూపాయలు తీసుకుంటాము. ఇది ఫండ్ వాల్యూ ఒకవేళ పెరిగితే, మన మెచ్యూరిటీ అమౌంట్ తీసుకునే టైంలో ఫండ్ వాల్యూ పెరిగితే మనకి ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఇది ఇప్పటివరకు మనం చెప్పుకున్నదంతా కూడా ముప్పై వేలకు ప్రీమియంకి క్యాష్ బోనస్ ఎంత వస్తుంది, టర్మినల్ బోనస్ ఎంత వస్తుంది, ఫైనల్గా మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది అంతా తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏంటి అని అంటే యాభై వేల ప్రీమియం పెట్టుకుంటే మనకి ఎంత వస్తుంది అనేదండి. సేమ్ దానిలాగే యాభై వేలకు మనకు మె క్యాష్ బోనస్ ఎంత వస్తుంది, మెచ్యూరిటీ అమౌంట్ ఎంత వస్తుంది. నెక్స్ట్ ఇలిస్ట్రేషన్, ఇదంతా కూడా మీరు ఒకసారి అవసరం అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకొని కంపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.